నమస్కారం, Janam Tv Telugu వార్తలకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం గుడిమల్కాపురం గ్రామం నుండి చౌటుప్పల్ వరకు గుంతలమయమైన రోడ్డును మరమ్మతులు చేసి ప్రమాదాల బారి నుండి ప్రజలను కాపాడాలని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో చౌటుప్పల్ ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి వెంకటేష్ మాట్లాడుతూ, చౌటుప్పల్ డివిజన్ కేంద్రానికి అనునిత్యం వివిధ పనుల నిమిత్తం నారాయణపురం, చండూరు, మునుగోడు ప్రజలు ఈ రోడ్డు మార్గాన ప్రయాణిస్తుంటారు. రోడ్డు పూర్తిగా గుంతలు పడడంతో ప్రమాదాలు జరిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతుల పనులు పూర్తి చేయాలని వారు డిమాండ్ చేశారు.
వైఖరి నశించాలి, ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్య వైఖరి. బాగు చేయాలి గుంతలు పడ్డ రోడ్డును ప్రభుత్వం వెంటనే. బాగు చేయాలి, బాగు చేయాలి. బాగు చేయాలి గుంతలు పడ్డ రోడ్డును ప్రభుత్వం వెంటనే. బాగు చేయాలి, బాగు చేయాలి. బాగు చేయాలి గుంతలు పడ్డ రోడ్డును ప్రభుత్వం వెంటనే. బాగు చేయాలి, బాగు చేయాలి. బాగు చేయాలి గుంతలు పడ్డ రోడ్డును ప్రభుత్వం వెంటనే. బాగు చేయాలి, బాగు చేయాలి. జిందాబాద్ డివైఎఫ్ఐ, జిందాబాద్, జిందాబాద్. డివైఎఫ్ఐ జిందాబాద్. మరమ్మతులు చేయాలి గుంతలు పడ్డ రోడ్డుకు ప్రభుత్వం వెంటనే. మరమ్మతులు చేయాలి, మరమ్మతులు చేయాలి. మరమ్మతులు చేయాలి గుంతలు పడ్డ రోడ్డుకు ప్రభుత్వం వెంటనే. మరమ్మతులు చేయాలి, మరమ్మతులు చేయాలి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.